ఈరోజు మునక్కాయల పప్పు ఇలా లైట్గా తీసుకోవాలి. తొక్కు. మునక్కాయలు కడుక్కుందామండి. మునక్కాయలు మనం ఉడకబెట్టుకోవాలి, పప్పులో వేస్తే మెత్తపడిపోతాయి. కడుక్కొని మనం పొయ్యి మీద పెట్టుకుందాం. ఓకే, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. పప్పులో వేసుకుంటున్నాం కాబట్టి కాయల్లో ఉప్పు రావాలి కదా. స్టవ్ వెలిగించేసి మూత పెట్టేస్తాం. మనము పప్పులేకి పదార్థాలు పచ్చిమిర్చి, టమోటా, ఎర్రగడ్డ, తెల్లగడ్డలు, చింతపండు, పసుపు, ఉప్పు, మెంతులు, జీలకర్ర. ఇవే అంతా మీకు తెలిసినవి ఇవి. ఇప్పుడు మనం ముందుగా పప్పు కడుక్కుందాం. పప్పులోకి మంచినీళ్ళు పట్టుకుందాం. పప్పులోకి అన్నీ వేసుకుందాం. నేనైతే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటాం, కారం తింటాం మేము. బుడ్డ మిరపకాయలు, ఒక 4 విజిల్ పెట్టుకుందాం. పప్పు ఉడకబెట్టుకున్నాం కదా, పప్పు రాముకుందాం. పప్పు రామేసిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న మునక్కాయలు ఇట్లా వేసుకుందాం. ఇప్పుడు మనము తర్వాత వేసుకుందాం. నూనె వేసుకుందాం.
ఆవాలు, తిరగబాతలోకి తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, ఒట్టిమిరపకాయలు, కొత్తిమీర. తుంచుకొని వేసుకుందాం. తర్వాత కరివేపాకు వేసుకుందాం. ఎర్రగడ్డలు బాగా ఏగితేనే మంచి వాసన వస్తుంది. కొత్తిమీర వేసుకుందాం. తర్వాత పప్పులోకి వేసుకుందాం. వేసుకొని దీని మీద వేసుకుందాం. ఒక నిమిషం ఉడకనిద్దాం. పప్పు ఉడికిపోయిందండి, కిందికి దింపేస్తాం మనం. munakayala pappu రెడీ. మునక్కాయలు వేసి పప్పు చేసుకోండి. సాంబార్ కానీ, పప్పు కానీ, తాలింపు కానీ మునక్కాయలు బాగుంటాయి.